Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. పహల్గాంలో ఏప్రిల్ 22న జరిగిన ఉగ్రదాడికి ప్రతిగా భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో 22 నిమిషాల్లోనే ప్రతీకారం తీర్చుకుందని ప్రధాని మోదీ మరొకసారి తెలిపారు. రాజస్థాన్లోని బికనీర్లో అమృత్ భారత్ స్టేషన్లను ప్రారంభించిన అనంతరం పలానాలో జరిగిన ప్రజా ర్యాలీలో మాట్లాడారు ఆయన. ఈ క్రమంలోనే పాకిస్తాన్కు ప్రధాని మోదీ మరోసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. పాక్తో చర్చలు ఉండవని, ఒకవేళ జరిగితే అది పాక్ ఆక్రమిత కాశ్మీర్ పైనే ఉంటాయని తేల్చి చెప్పారు ప్రధాని. పాక్ ఎప్పుడూ భారత్తో నేరుగా యుద్ధం చేయలేదని, దొంగ దెబ్బ తీయటమే పాకిస్తాన్కు తెలుసని మోదీ వ్యాఖ్యానించారు. భారత్ ప్రతీకార దాడి చేస్తే ఫలితం ఎంత ఘోరంగా ఉంటుందో ప్రపంచానికి స్పష్టంగా చూపించామని, ప్రతి భారతీయుడు ఉగ్రవాదాన్ని నేలమట్టం చేయాలని సంకల్పంతో ఉన్నారని పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్లో ఉగ్రవాదుల ఏరువేతకు త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చినట్లు ఈ సందర్భంగా ప్రధాని మోడీ గుర్తు చేశారు. వ్యూహాలతో త్రివిధ దళాలు ప్రత్యర్థి పాక్ను ఉక్కిరిబిక్కిరి చేసి మోకరిల్లేలా చేశాయని తెలిపారు. పాక్ అణుబాంబు వేస్తామని బెదిరిస్తే భారత్ ఇక ఏమాత్రం భయపడేదే లేదని మోదీ మరోసారి స్పష్టం చేశారు.